నేను నెంబర్ 1 హీరోయిన్ అంట. ఆమెకు ఆమె 1, 2లు పెట్టేసుకుంటా ఉంటది. నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు.
ఒక ఆడపిల్లని అడగాల్సిన ప్రశ్న ఇది.
కాదు సార్, నేను అనేది ఇప్పుడు నేను కంప్లైంట్ ఇస్తే మీరు ఒకే మాట నేను చూడలేదు అంటారు.
ఇచ్చినప్పుడు దీని కంటెంట్స్ ఏం చేయాలి మేడం? ఓకే, కాదు మేడం, ఇప్పుడు మీరు ఇచ్చారు. సో ఇందులో మీరు స్క్రీన్ షాట్స్ ఇచ్చారు, నేను ఏం చేయాలి మేడం? వీళ్ళు ఎవరు సెక్యూర్ చేసుకోవాలా? ఇప్పుడు మీరైతే పెట్టి ఇచ్చారు.
నేను వీడియోస్ ఇస్తాను.
లేదు మేడం, ఇచ్చారు.
పొలిటికల్ గా మాట్లాడట్లేదు. ఒక ఫ్యామిలీ లేడీని, ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ ని, ఒక హీరోయిన్ ని నువ్వు బూతులు తిడితే క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎట్లా?
మీరు ఇచ్చిన
దానికి పొలిటికల్ దానికి ఒకటే అంటారా?
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.